తిరుమల తిరుపతి దేవస్థానం వారి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ ద్వారా తిరుమలలో నిర్వహించే ప్రతి కార్యక్రమం ప్రజల్లో తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో రెండు రాష్ట్రాల్లో పలు చోట్ల పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ నెల ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం పుష్య పౌర్ణమి రోజున శ్రీ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు
అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున పుష్య పౌర్ణమి రోజున ఉదయం తొమ్మిది గంటల నుండి పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని స్థానిక శ్రీ పెరికగిద్ద ఆంజనేయ స్వామి దేవాలయంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించడం జరుగుతుందని ధర్మాచార్య మెంగారి చంద్రశేఖర్ ఒక ప్రకటనలో తెలిపారు.
పెరిగిద్ద ఆంజనేయ స్వామి దేవాలయం సుల్తానాబాద్ పెద్దపల్లి జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుమలలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో
కావున భక్తులు ఒక మంగళహారతి, పూజా చెంబు, కొబ్బరికాయతో జంటగా పూజలో కూర్చున్న వారికి తిరుమల తిరుపతి నుండి వచ్చినటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి ప్రతిమ అనగా విగ్రహాన్ని, పూజా సామాగ్రి మొత్తాన్ని ఉచితంగా అందించి పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
అట్టి కార్యక్రమాలను ధర్మ ప్రచార పరిషత్
పూజా కార్యక్రమం అనంతరం తీర్థ ప్రసాదాలు ఉంటుందని, కావున సుల్తానాబాద్ మున్సిపల్ మండల పరిధిలోని వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. వివరాలకు ఇక్కడ కనిపించే నెంబరుకు ఫోన్ చేయాలని తెలిపారు.
ఇరవై ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం పుష్య పౌర్ణమి రోజున శ్రీ సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు పెరిగిద్ద ఆంజనేయ స్వామి దేవాలయం సుల్తానాబాద్ పెద్దపల్లి జిల్లాలో నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుమలలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అట్టి కార్యక్రమాలను ధర్మ ప్రచార పరిషత్ ద్వారా ప్రతి గ్రామ గ్రామానికి అందించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై ఐదున గురువారం రోజున శ్రీ స్వామి సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించుకుంటున్నాం. ఇట్టి కార్యక్రమానికి భక్తులంతా తమ తమ ఇళ్ల నుండి ఒక మంగళహారతి, పూజా శంభు, ఒక పాలకాయ, కొబ్బరికాయతో వచ్చి పూజలో కూర్చున్నట్టయితే తిరుమల నుంచి వచ్చినటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి విగ్రహంతో పాటు పూజా సామాగ్రి మొత్తం ఉచితంగా మేమే అందజేస్తాము. ఇట్టి కార్యక్రమం నిర్వహణ అనంతరం తీర్థప్రసాద వినియోగం, తర్వాత తది ఆరాధన, అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కావున భక్తులంతా ఇట్టి కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సత్యనారాయణ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.